అందరికీ నమస్తే అండి. Welcome to JP writings. Rajdeep Sardesai అనే ఒక సీనియర్ జర్నలిస్ట్, ఆయన నేషనల్ మీడియాకి సంబంధించిన సీనియర్ జర్నలిస్ట్. కానీ ఆయన చాలా ఫేమస్, మన తెలుగు వాళ్ళు కూడా ఆయన తెలుసు. ఎలా తెలుసు అంటే ఆయన చూస్తే గుర్తుపడతారు. ఆయన 2 సార్లు 3 సార్లు జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటర్వ్యూ చేశారు, 2 టైమ్స్ అనుకుంటా నాకు తెలిసి. ఆ ఇంటర్వ్యూస్ కూడా బాగా ట్రోల్ అయినాయి, విపరీతంగా ట్రోల్ చేశారు ఆ ఇంటర్వ్యూస్ మీద. సో ఆ రకంగా ఆయన్ని చూస్తే గుర్తుపడతారు. నేను ఇక్కడ ఫోటో కూడా ఇస్తున్నాను ఆయనది. ఆయన ఒక విశ్లేషణ చేస్తూ దేశంలోనే అత్యంత ప్రతిభావంతులైన లేకపోతే టాప్ 10 లీడర్స్లో చంద్రబాబు నాయుడు గారు సెకండ్ ప్లేస్లో ఉంటారని చెప్పి ఆయన చెప్పారు. ఇంకా ఖచ్చితంగా ఆబ్వియస్గా ఫస్ట్ ప్లేస్ ఆయన నరేంద్ర మోడీ గారికి ఇచ్చారు. కానీ నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారి కంటే కూడా సీనియర్. చంద్రబాబు నాయుడు గారు 28 సంవత్సరాలకే మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచి ఆయన ఫుల్ ఫ్లెడ్జ్డ్ రాజకీయ నాయకుడిగా అసెంబ్లీలో అడుగుపెట్టారు. కానీ ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే పరిమితం అయిపోవడంతో ఆయన కేంద్ర రాజకీయాల్లో చక్రం తిప్పినా కూడా ఆయన ప్రధానమంత్రి పదవి దాకా ఆయన వెళ్ళలేదు. అదే కాకుండా అఫ్కోర్స్ ఆయనే నేను ప్రధానమంత్రి రేసులో లేను, నాకు రాష్ట్రమే ముఖ్యం అని చెప్పి ఆయన 2-3 సందర్భాల్లో కూడా చెప్పారు. అంతేకాకుండా ఆయన వాజ్పేయి గారు 2 సార్లు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు అప్పటి ఎన్డీఏ ప్రభుత్వాల్లో మళ్ళీ 2014 నుంచి 2019 దాకా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు మూడోసారి మోడీ గారు ప్రధానమంత్రి అయినప్పుడు 2024 నుంచి 2029 దాకా ఈ 4 సార్లు కూడా కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వాలు ఏర్పడి అవి సుదీర్ఘంగా 5 సంవత్సరాలు పరిపాలన పూర్తి చేసుకోవడంలో చంద్రబాబు నాయుడు గారు కీలక పాత్ర వహించారు. అది మాత్రం ఎవరు కాదనలేని అంశం. సో అంతేకాకుండా ఆయన ఇంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని ఒక రాష్ట్రాన్ని ఆయన చేతుల్లో పెడితే ఆయన హైదరాబాద్ లాంటి నగరాన్ని ఎంత డెవలప్ చేశారు, ఎంత అంతర్జాతీయ నగరంగా దాన్ని తీర్చిదిద్దారు అనే విషయం అందరికీ తెలిసిన విషయమే. అలాంటిది ఆయన చేతిలో దేశాన్నే పెడితే అది మరి ఏ రకంగా అభివృద్ధి చెందేదో ఏంటనేది మనం ఊహించవచ్చు. కానీ ఆ అవకాశం అయితే లేదు. ఎందుకంటే ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీదే కాన్సన్ట్రేట్ చేశారు. మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ని మళ్ళీ గాడిలో పెట్టడానికి, మళ్ళీ దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి రెడీ అవుతున్నారు. కానీ ఏదేమైనా దేశంలోనే ప్రజెంట్ ఉన్న రాజకీయ నాయకుల్లో ఖచ్చితంగా ఆయన సెకండ్ ప్లేస్లో ఉంటారన్న దాంట్లో మాత్రం ఏ విధమైన సందేహం లేదు. ఆయన రాజ్దీప్ సర్దేశాయ్ గారి విశ్లేషణ ఏమాత్రం తప్పు కాదు, ఇది మాత్రం వాస్తవం. ఉంటానండి, బాయ్.